కార్తీక దీపము పదిహేనవ అధ్యాయము. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరకరూపమందుట. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహాత్మ్యమును గురించి ఎంత వివరించినాను పూర్తిగా నేరదు పూర్తిగా నెరవేరదు. కానీ మరి ఒక ఇతిహాసము తెలియచెప్పేదను, సావధానుడిపై ఆలకింపు అని ఇట్లు చెప్పెను. ఈ మో ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనను చేయుట, పురాణములను చదువుట లేక వినుట, సాయంకాలము దే దేవతా దర్శనము వినిన చేయలేని వారు వీనిని చేయలేని వారు కాలసూత్రమనేది నరకమున పడి కొట్టుమిట్లాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధపుష్ప అక్షంతలతో పూజించి ధూప దీప నైవేద్యములు ఇచ్చిన వెడల విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు ఇడువక చేసిన ఎడల అట్టి వారు దేవదుందుబులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపము నుంచవలెను. ఈ మహాకార్తీకంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపం ఉంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులకు ఉంచిన దీపమును ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపమును వెలిగించినాను అట్టి వారిలో సమస్త పాపములు హరించును. అందులో ఒక కథ కలదు, విను మని మని ఇను ఇనుమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుచున్నారు. సరస్వతి నది తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడనే దయ దయ దయార్ద్రహృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచ్చటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపు రాగా ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి పన్నెండు దీపముల నుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణమును చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నాలుగు మూలలు ఎతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న ఒత్తిని తినవలసి తినవలసిందేనని అనుకుని నోట ఖర్చుకొని ప్రక్కనున్న దీపం వద్ద ఆగెను. నోట ఖర్చి ఉన్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన ఒత్తి కూడా ఎలిగి వెలుతురికి వచ్చెను. అది కార్తీక మాసం ఒకట వలనను శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల ఎలుగు ఎలుగుట ఈ ఎలుక వల్ల ఎలుగుటిచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలుగునందున వెంటనే దాని రూపం మారి మానవ రూపంలో నిలబడెను. కార్తీక మాస దీపారాధన ఫలముచే ఎలుక మానవుడవుట.
ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా ప్రక్కనొక్క మానవుడు నిలబడి ఉండుటను గమనించి, ఓయి, నీవెవడవు, ఎందుకిట్లు నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్యా, నేను మూషికమును. రాత్రి నేను ఆహారం ఎత్తుకుంటూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమి ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో నుండి ఆరిపోయిన ఒత్తిని తినవలనని దానిని నోటకర్చి ప్రక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ ఒత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మం ఎత్తి తిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు మూషిక జన్మ ఎత్తి వలసి వచ్చినో దానికి గల కారణమేమిటో విశదీకరింపుమని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వమును తెలుసుకుని, పోయి క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బహ్లికుడని బాహ్లి బాహ్లికుడని పిలిచేటివారు. నీవు జైన మత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయమును చేస్తూ ధనాశపరుడివై దేవపూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సమాసం వలన నిషిద్ధ నిషిద్ధాన్నము తినుచు మంచివార్లను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థ చింత గలవాడివై ఆడపిల్లలను అమ్ముతూ అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారములను పడుచౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అట్లా సంపాదించిన ధనమును నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనమును భూ భూస్థాపితము చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి ఈ జన్మ పాపములు అనుభవించి అను అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి. దానివల్లనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కావున నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటి యందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దా దాన ధర్మములు చేసి భగవంతుని ప్రార్థించుకుని మోక్షము పొందు అని అతనికి నీతులు చెప్పి పంపించెను. పంచ పంచదశ అధ్యాయము పదిహేను పదిహేనవ రోజు పారాయణము సమాప్తం.